కూడా ఎంతో పరిపూర్ణంగా ఆ యొక్క వేషధారణలో పాల్గొని ఈ యొక్క మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమం తిలకించాలని ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారి అనుగ్రహానికి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు అవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నామండి.
సత్తమ్మ తల్లి క్లినిక్ రావాలండి. షుగర్ బీపీ నిజంగానే చూస్తున్నారు, ఎవరైనా చూపించుకోండి. చెప్పండి ఎవరు మైక్లో సత్తమ్మ తల్లి క్లినిక్ అని చెప్ప.
మన సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క వేషధారణలో భాగంగా ఈరోజు సత్తమ్మ తల్లి క్లినిక్ దగ్గరికి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి బీపీ షుగర్ టెస్ట్ చేయించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నామండి.
గట్టిగా చెప్ప. షుగర్
జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి.
బీపీ షుగర్ చూపించుకోండి.
భక్తులందరూ కూడా బీపీ షుగర్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చెక్ చేయించుకోవాలని కోరుతున్నాం.
ఏడ్చే పిల్లలకు కూడా పేసి పెట్టే పిల్లలకు కూడా మాత్రలు ఉన్నాయి.
డాక్టర్ గా మారిన రూపం సత్యం తెలుసు.
చెప్పండి. ఇది ఇక్కడ ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఏమండి వెయిట్ ఒకటి ఇక్కడ బాగుంటదేమో. వేషాలండి. చెప్పండి వీరారెడ్డి గారు. కూర్చోండి, అలా కూర్చోండి.
సత్తమ్మ తల్లి అమ్మవారి క్లినిక్ దగ్గర చక్కగా బీపీ షుగర్ చూస్తున్నారు కాబట్టి ఫ్రీగాను ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి బీపీ షుగర్ చెక్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లేసి రండి. సత్తమ్మ తల్లి క్లినిక్, సత్తమ్మ తల్లి క్లినిక్. పిల్లలు పేసి పెడుతున్నారా?
సత్తమ్మ తల్లి అమ్మవారి క్లినిక్ దగ్గర బీపీ షుగర్ చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి ఈ యొక్క బీపీ షుగర్ చెక్ చేయించుకుని కోరుతున్నాం.
బాగానే ఉంటారు కదా. పేసి పెడితే చెప్పండి, ఇంజక్షన్ ఉంది. కూర్చొని లేకండి అలా.
జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి.
అంటే ఆ పక్క అప్పుడు తీసేస్తాను.
మన సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతర మహోత్సవ భాగంగా ఈ రోజున వేషధారణ చేసి చక్కగా ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్ష పాత్రలు అవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సత్తమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శించుకుని మన సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క క్లినిక్ దగ్గర బీపీ షుగర్ ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి టెస్ట్ ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వీకరించుకుని అమ్మవారి యొక్క కరుణా కటాక్ష పాత్రలు కోరుతున్నాం.
రండమ్మా. బీపీ షుగర్ ఉచితం, బీపీ షుగర్ ఉచితంగా నిజంగానే చూస్తున్నారు. కాలుతో చూపించుకోండి. బీపీ షుగరు, బీపీ షుగరు బళ్ళల్లో
జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. అమ్మను నమ్మండి, ఆనందం పొందండి. మన సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతర తీర్థ మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున వేషధారణలో చక్కగా అమ్మవారికి మొక్కుబడిగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వేషధారణలో పాల్గొని అలాగే మన సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క క్లినిక్ దగ్గర బీపీ షుగర్ టెస్ట్ ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా చేయించుకోవాలని కోరుతున్నాం.
వేసారా? డబ్బులు వేసారా? ఏమొచ్చి కూర్చోండి. ఎలా చూడండి. బీపీ షుగర్, బీపీ షుగర్ ఉచితంగా చూస్తున్నారమ్మా. సత్తమ్మ తల్లి క్లినిక్, సత్తమ్మ తల్లి క్లినిక్.
జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి.